Kaleshwaram ప్రాజెక్టులో తప్పు జరిగింది కాబట్టే ప్రభుత్వం కమిటీ వేసిందని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పారు అద్దంకి. తప్పు ఎవరు చేసినా జైలుకు వెళ్లాల్సిందేనన్నారు.
ఉంది కాబట్టే, ప్రిమాఫేసి ఉంది కాబట్టే కమిటీ ఈరోజు కాన్స్టిట్యూట్ అయింది. కమిటీ కాన్స్టిట్యూట్ అయిన తర్వాత దానికి సంబంధించిన వివరణల కొరకు వెళ్తున్నప్పుడు ప్రత్యేకించి ఆ రోజు డిజైనర్గా లేకపోతే తన రక్తము తన మైండ్ పెట్టినని చెప్పిన కేసీఆర్ గారు కూడా దాని మీద సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వేలు కేసీఆర్ గారి వైపు చూపుతున్న పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ వేయడం వెనుక ఒక ప్రధానమైన ఉద్దేశం ఉంది. ఉత్తగానే బట్టగాల్చి మీదేసి ఏదో రాజకీయ కక్ష సాధింపు కొరకు చేయలేదు. ఏదో కేసీఆర్ని అరెస్ట్ చేసి జైలు వేసి పడేయాలన్నట్టుగా కొంతమంది, లేకపోతే అరెస్ట్ చేస్తారని అనుకున్నామని కొంతమంది, చేస్తలేరు కాబట్టి మీరు బీఆర్ఎస్తో పొత్తుకున్నామని కొంత ఏంది అవగాహనతో ఉన్నారు కొంతమంది, కేంద్రంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం మిలాఖత్ అయ్యే కేసీఆర్ని అరెస్ట్ చేస్తలేరని కొంతమంది అంటున్నారు. నేను ఈరోజు ఒక ఆరోపణ చేస్తున్నా, ఈటెల రాజేందర్ గారిని కేసీఆర్ గారే ఉద్దేశపూర్వకంగా బీజేపీలకు పంపించిండ్రా మరి?
కేసీఆర్, హరీష్, ఈటెల ముగ్గురికి కూడా జైలుకు వెళ్లే అర్హతలున్నాయంటూ కూడా అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీ అన్నటువంటి కామెంట్స్ మనం చూస్తున్నాం. కాళేశ్వరంలో తప్పు జరిగింది కాబట్టే కాంగ్రెస్ క్యాబిన్ కమిటీ వేసింది అంటూ కూడా, కమిషన్ వేసింది అంటూ కూడా అద్దంకి వివరణ ఇచ్చారు. కేసీఆర్ ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టుల అవకతవకలకు సంబంధించి వివరణ ఇవ్వాల్సిందేనంటూ అద్దంకి వ్యాఖ్యానించారు. తప్పు ఎవరు చేసినా జైలుకు వెళ్లాల్సిందేనంటూ అద్దంకి అన్నారు. అదే కాకుండా ఒక ఆరోపణ కూడా చేశారు అద్దంకి. ఈటల రాజేందర్ని బీజేపీలోకి పంపించింది కేసీఆరేనా అంటూ కూడా ఒక ఆరోపణ చేశారు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. కాళేశ్వరం కమిషన్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అలాగే మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి ఈటల రాజేందర్ ముగ్గురికి నోటీసులు ఇవ్వడంపై ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ స్పందించారు. కేసీఆర్, హరీష్, ఈటల ముగ్గురికి కూడా జైలుకు వెళ్లే అర్హతలు ఉన్నాయంటూ కూడా అద్దంకి వ్యాఖ్యానించారు. అలాగే కేసీఆర్ కూడా ఈ విచారణకు హాజరై వివరణ ఇవ్వాల్సిందేనంటూ అద్దంకి దయాకర్ అన్నారు. తప్పు ఎవరు చేసినా కూడా జైలుకు వెళ్ళక తప్పదు అంటూ కూడా అద్దంకి దయాకర్ హెచ్చరించారు.
మరోప్రక్క మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఇప్పటికే తమకి నోటీసులు ఇప్పటికీ అందలేదు, అందితే చూస్తాము అంటూ కూడా వినోద్ కుమార్ వ్యాఖ్యల్ని మనం ఇప్పుడే విన్నాం. ఆ తర్వాత ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కామెంట్స్ కూడా మనం విన్నాం. కొంత వ్యత్యాసం కనబడుతున్నప్పటికీ కమిషన్ నోటీసులు అటు నాయకులకి, బీఆర్ఎస్ నాయకులకి అందాయా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే ఒక ప్రక్కన అందితే గనక పదిహేను రోజుల్లో వివరణ ఇవ్వడానికి, విచారణకు హాజరవడానికి హాజరయ్యి వివరణ ఇవ్వడానికి నాయకులు సుముఖంగా ఉన్నారా లేదా, విచారణకు హాజరవుతారా లేదా అనేది కూడా ఇక్కడ ఉత్కంఠ రేపుతున్నటువంటి అంశంగా ఉంది. బట్ కాళేశ్వరంలో తప్పు జరిగింది కాబట్టే కమిషన్ వేశామని ఎమ్మెల్సీ దయాకర్ ఆరోపిస్తున్నటువంటి విషయాన్ని మనం చూసాం. ఇక ముగ్గురు కూడా ఖచ్చితంగా జైలుకు వెళ్లే అర్హులంటూ కూడా కాంగ్రెస్ వాదిస్తోంది. మరోప్రక్క కాంగ్రెస్, బీజేపీ రెండు ఒక్కటే పార్టీలు, రెండు జాతీయ పార్టీలు కుమ్మక్కయ్యాయని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్న దానికి కౌంటర్గా బీజేపీలోకి బీఆర్ఎస్ నాయకుడైనటువంటి కేసీఆరే ఈటల రాజేందర్ని పంపించారా అంటూ కూడా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఆరోపించారు. సో ఇదే విషయానికి సంబంధించి బీజేపీ కూడా స్పందించింది.